కొన్నిసార్లు మనకి ఏమనిపిస్తుంది అంటే, నాకు ఎక్కువ ఉన్నప్పుడు, నాకు సమృద్ధి వచ్చాక, నేను చాలా ఉన్నత స్థితికి వెళ్ళిన తర్వాత then I will start giving, then I will start doing, then I will start being generous. నా యొక్క దాతృత్వము, నా యొక్క సహాయపడే హృదయము, నా యొక్క మేలు చేసే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే నా శాలరీ ఇంత డిజిట్కి వచ్చాక then I will do it, లేకపోతే నాకు ఇంత సమృద్ధి వచ్చాక అప్పుడు చేస్తా అని ఏదో ఒకటి డెడ్ లైనో లేకపోతే ఒక ఒక స్టాండర్డ్ పెట్టుకొని అది వచ్చాక అని ఆగిపోతూ ఉంటామండి. అని ఒక మాట చెప్పమంటారా? మనకిప్పుడు ఏముందో దానిలో మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. మనకిప్పుడు ఏమి ఇచ్చాడో దానిలో మనము ఆయనను ఘనపరచాలని దేవుడు కోరుతున్నాడు. మనకిప్పుడు ఏమి ఇచ్చాడో, ఇప్పుడు మనం ఏమి కలిగి ఉన్నామో, exactly with what we have, God wants us to prove our love for him. ఆయన పట్ల మనకున్న ప్రేమ మనం రుజువు చేయాలని కోరుతున్నాడు. ఎందుకో కూడా చెప్తాను, ముందుకు వెళ్దాం. పద్నాలుగో వచనం, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగో వచనం. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో ఉన్న నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. దైవజనుడు ఏమన్నాడంటే, ఒక్క అప్పం చేసివు, ఒక్కటే. నువ్వు ఇచ్చిన ఒక్క అప్పానికి నీకు దేవుడు రెండు అప్పాలు కాదు ఇచ్చేది, నాలుగు అప్పాలు కాదు, పది కాదు. Your resource is never going to dry up. నీ దగ్గర ఉన్న ఆ పిండి నూనె ఇంకా ఆగదు, ఫిల్ అయితేనే ఉంటుంది. ఏంటండి ఈ కొలత? ఏంటి ఈ కొలమానము? ఒకటికి ఒకటి అంటే ఓకే, ఇంట్రెస్ట్ అంటారు కదా, బ్యాంక్లో కొంతమంది మనం డబ్బులు పెడతాం, సేవింగ్ విధానంలో మనం వేస్తాం, okay one percent, seven percent, ten percent, twelve percent interest వస్తుంది. కానీ ఈమె ఒక్క అప్పం దైవజనునికి ఇస్తే what is God promising to her? ఇంకా నీకు కరువు ఉన్నంత కాలం నీకు ఏ లోటు ఉండదమ్మా, కానీ నువ్వు ఆ ఫస్ట్ అప్పం మాత్రం తీసుకొచ్చి ఇవ్వాలి. ఈమెకి దేవుడు గ్రేట్ రివార్డ్, గొప్ప ప్రతిఫలం ప్రామిస్ చేశాడు. కానీ ఆమె ఇచ్చే ఒక్క అప్పం చాలా త్యాగపూరితమైన అప్పం అండి. ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరణించడానికి సిద్ధపడిన స్థితిలో ఉన్న అప్పం అది. చనిపోవడానికి ముందు తినాలనుకున్న అప్పము. ఆమెకి ఇంకా వెనక సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు, ఫ్యామిలీ లేరు, మారల్ సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ వెనకాలండి నేను ఉన్నానమ్మా, నేను చూసుకుంటానని చెప్పడానికి.
ఆమె జీవితంలో ఆ మొట్టమొదటి అప్పము దైవజనునికి తీసుకొచ్చి ఇవ్వడంలో చాలా త్యాగం ఉంది, చాలా సాహసం కూడా ఉంది. సాహసం దేవునికి ఇవ్వడంలో ఆమె చాలా సాహసోపేతమైన కార్యం చేసింది. ఇంకొక మాటలు చెప్పాలంటే, నా కొడుకు ఎక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, దైవజనుడు ఎక్కువ. దైవజనుడు దేవుని సేవకుడు, దేవుని మోస్తున్న వ్యక్తి, దేవుని కలిగి సాగుతున్న వ్యక్తి, దేవుని పనిలో ఉన్న వ్యక్తి. I will honour him first. దైవజనుని గణపరచడం ద్వారా దేవుని నేను గణపరుస్తాను అని ఒక సాహసోపేతమైన కార్యం ఆమె ఎప్పుడైతే చేసిందో, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎన్ని రెట్లంటే దాన్ని కంపేర్ కూడా చేయలేమండి. ఆమె ఇచ్చిన ఒక్క అప్పానికి ఆమె పొందుకున్న సమృద్ధికి మధ్యలో పొంతనే లేదు. I want to challenge all the women today. ఈ లైవ్లో ఉన్న ప్రతి స్త్రీని నేను సవాల్ చేయాలనుకున్నా. And I'm also challenging myself. నన్ను నేను కూడా సవాల్ చేసుకున్నా. ఏమని తెలుసా? ఆ విధవరాలి వంటి విశ్వాసం నీకుంటే ఆ విధవరాలి వంటి సమృద్ధి నీ స్వంతం అవుతుంది. కానీ ఆ విశ్వాసం నీకుందా అని అడుగుతున్నా. ఏ విశ్వాసము? సాహసోపేతంగా దేవుడు నీకు ఏదైనా ప్రేరేపణిస్తే అది చెయ్యగలిగే విశ్వాసం. Do you have the dare? I'm asking you. నీకు ఆ ధైర్యం ఉందా? నీకు ఆ తెగింపు ఉందా? దేవుని గ్రంథంలో తెగింపు కలిగిన స్త్రీలు చాలామందిని చూస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ రేహాబ్, రాహాబు అనే స్త్రీ, ఆమె యొక్క భయంకరమైన స్థితిలో ఆమె ఉంది. She was a prostitute. Rahab అనే వేశ్య అనే మాట ఉంటుంది యెరికో పట్టణంలో. కానీ యెహోషువ ఎప్పుడైతే ఆ వేగుల వారిని పంపిస్తాడో ఆమె చాలా సాహసోపేతంగా వారిని ఆమె ఇంట్లో దాచిపెడుతుంది. ఆమె చేసిన సాహసోపేతమైన కార్యానికి she actually risked her life. ఎందుకంటే యెరికో రాజు ఆమె ఇంటికి పంపిస్తాడు మనుషుల్ని చెక్ చేయడానికి, ఈమె ఇంటికి ఏమైనా వచ్చారేమో. ఒకవేళ ఆ వేగుల వారు ఈమె ఇంట్లో ఉన్నారని ఫైండ్ అవుట్ అయింటే ఈమె చనిపోయేది ఆ రోజు, ఈమె ప్రాణం పోయేది. కానీ ఈమె అనుకుంది దేవుని ప్రజలకు సహాయం చేద్దామని. She risked her life. ఏం జరిగింది? ఆమె ఇశ్రాయేల్లో చేర్చబడింది. ఆమె గొప్ప ఆశీర్వాదము, గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంది. దేవుని వాక్యంలో దేవుని కొరకు తెగింపు కలిగి సాగిన స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. మరియ తెగించిందండి. ఒక ఒక వర్జిన్గా ఉండి, ఒక కన్యకగా ఉండి లోక రక్షకుణ్ణి ఆమె గర్భంలో మోయడానికి ఆమె నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అంగీకరించిందంటేనే ఆమెకు చాలా తెగింపు ఉంది. ఇక్కడ కూడా ఖచ్చితంగా ఈ విధవరాలిలో తెగింపు కనబడతా ఉంది. ఏంటా తెగింపు? నా దగ్గర కొంచెమే ఉంది, ఆ కొంచెంలో దైవజనుడు ఒక లయన్ షేర్ అడుగుతున్నాడు, సింహభాగంలాగా. మొట్టమొదటి అప్పం కావాలంట ఆయనకి.
కొంతమంది దేవుడు నువ్వు పలానాది చేయాలమ్మా, నువ్వు పలానా కార్యం చేయాలని దేవుడు ప్రేరేపణిస్తుంటే వాళ్ళకి ఏం ఆలోచన వస్తుందంటే, దేవుడికి నేనే దొరికానా, ఇంకెవరిని వాడుకోలేడా దేవుడు, ఎవరినైనా వాడుకుంటాడు, నువ్వు సైలెంట్గా ఉండంతే, వేరే వాళ్ళకి వెళ్తుంది ఆ అవకాశం, వేరే వాళ్ళని ఉపయోగించుకుంటాడు. ఆ వారు ఆ కార్యం దేవుని కొరకు చేయడం ద్వారా ప్రతిఫలం కూడా వాళ్ళకే వస్తుంది. When you don't obey, you do not receive the reward. ప్రతిఫలం రాదు నీకంతే, అది నీ చేతులు దాటిపోతుంది. పరిచర్య చేసే అవకాశం నీకు ఇచ్చాడు దేవుడు, నువ్వు సద్వినియోగపరచకపోతే it will God will pass it to someone else. ఇంకొకళ్ళకి ఇచ్చేస్తాడు అవకాశం. నువ్వేనా ఈ ప్రపంచంలో ఉన్నది, బోలెడు మంది ఉన్నారు దేవుడు వాడుకోవాలంటే. ఎలాంటి బలహీనలైనా ఆయన బలపరిచి వాడేసుకుంటాడు అంతే. ఈ విధవరాలు చాలా దీన స్థితిలో ఉంది, కడు దీన స్థితిలో ఉంది. కానీ ఒక మాట చెప్పమంటారా, దేవుడు ఆమెను కరువు సమయంలో అంతా పోషించాలనుకున్నాడు. బట్ ఫర్ that ఆమెను ముందు పరీక్షించి ఆ తర్వాత ఆమెకు ప్రొవైడ్ చేశారండి. God sent Elijah to her so she and her family could be fed during the drought. కరువు కాలంలో ఈ విధవరాలు ఆమె కుటుంబం అంతా పోషించబడాలని దేవుని ప్రణాళిక. అందుకొరకే దైవజన్ ఆమె ఇంటికి పంప. ఈ దైవజనుడికి నేనే దొరికానా, అయ్యో ఈయనకి నా ఈయన కంట నేనే పడ్డానా, ఈయన ఎందుకు నాకు చెప్తున్నాడు. కొన్నిసార్లు దేవుడు మనకి కొన్ని ఆపర్చునిటీస్ ఇస్తారండి, to serve, to love, to help, to give us, to stretch a helping hand. సహాయపడే పరిస్థితి ఇతరులకు మనకిస్తాడు. నేనే చేయాలా, నేనే దొరికానా, నా దగ్గరికే వచ్చిందా ఇది, నన్నే అడుగుతున్నారా, ఇప్పుడు నేను సమయం వెచ్చించాలా, నేను నా సుఖము తగ్గించుకోవాలా, నేను నా డబ్బులు ఖర్చు పెట్టాలా, నేను నా అని ఒకవేళ నువ్వు సెల్ఫ్ సెంటర్డ్గా ఆలోచన చేసి స్వార్థంతో ఆలోచించి I will be quiet, I will be silent, I will not respond, నేను మాట్లాడను, స్పందించను అని మౌనంగా ఉన్నావనుకో, అవకాశం ఇంకొకళ్ళకి ఇస్తాడు, దాని ద్వారా వాళ్ళకు వస్తుంది ఆశీర్వాదం. ఇక్కడ సారెపతు ఊర్లో ఉన్న విధవరాలు ఆమె అవకాశాన్ని జారవిడ్చుకోలేదండి. మాట చెప్పమంటారా, అవకాశాలు ఎప్పుడు ఉండవు. You will not have opportunities round the clock throughout the year, throughout your life. Just remember that. నీకున్న శక్తి, బలము, ఆరోగ్యము, సమయము ఇప్పుడు ఇస్తే దేవుడు ఇప్పుడు వాడుకో అంతే. Because you do not know until when you will have that opportunity. దేవుడు నీకు ఇచ్చే అవకాశాలు to serve, to be used by him, ఆయన కొరకు వాడబడ్డానికి ఎప్పటి వరకు ఉంటుందో మనకి ఎవ్వరికీ తెలియదు. Because we do not know the future, we do not know the future of the world, we do not know the future of our own lives. ప్రపంచం పోకడ ఎలా ఉంటుంది రానున్న కాలం ఎవరికి తెలియదు. మన భవిష్యత్తు ఎలా ఉంటుంది ఎవరికి తెలియదు.